హిందువుల పూజలు, వ్రతాలు అనేకం ఉన్నాయి. వ్రతాల్లో ఏది శ్రేష్టమైనది తెలుసుకోవాలనే ఉద్దేశంతో సుబ్రహ్మణ్య స్వామి తండ్రి శివుని దగ్గరకు వెళ్ళాడు. ఏది ప్రశస్తమైన వ్రతం అని పరమేశ్వరునికి నమస్కరిస్తూ కుమారుడు అడిగాడు. వినాయక వ్రతం ఉన్నతమైనదని భగవానుడు చెప్పి సుబ్రహ్మణ్య స్వామిని ఆశీర్వదించాడు. శ్రీ వినాయక స్వామి వ్రతాన్ని ఎవరెవరు ఆచరించి ఉత్తమ ఫలితాలు పొందారో శివుడు వివరించాడు. మహా ఫలితాలను ఇచ్చే వినాయక వ్రతం అనాది కాలం నుండి ఆచరణలో ఉంది. మునిగణాలు, దేవగణాలు అనుష్ఠించారు. అమృత ఉత్పాదన సమయాన దేవదానవులు వృత్రాసుర వధ సందర్భంలో దేవేంద్రుడు వినాయక వ్రతాన్ని ఆచరించి విజయం సాధించారు. సీత అన్వేషణ కాలంలో శ్రీరాముడు ఈ వ్రతం ఆచరించినట్లు ఒక పురాణ కథ. భగీరథుడు గంగాదేవిని భూమి మీదకు తేవడానికి ముందుగా వినాయక వ్రతాన్ని నిష్ఠతో నిర్వర్తించాడు. సూతుడు మాయాజూదంలో సర్వస్వం కోల్పోయిన ధర్మరాజుకు వినాయక వ్రత విధానాన్ని తెలియజేశాడు. బలరాముడు శ్రీకృష్ణుని ద్వారా వినాయక వ్రత మహత్తు గురించి విని తన పుర ప్రజలకు వివరించి అందరూ ఆచరించేలా చేశాడు అని బోళాశంకరుడు తనయునికి చెప్పాడు. శ్రీ వినాయక స్వామి పూజా వ్రత పర్వం భాద్రపద మాస శుద్ధ చవితి రోజున భారతదేశంలోని అన్ని ప్రాంతాల భక్తులు వినాయక వ్రతం ఆచరించడం అనాదిగా వస్తున్న హిందూ వైదిక విధి. వినాయక చవితి నైవేద్యం. ఉండ్రాళ్ళు శ్రీ వినాయక స్వామికి అర్పించే ప్రధాన నైవేద్యం. ఉండ్రాళ్లపై దండు పంపమని పూజలో గణపతికి భక్తుల విన్నపం. శ్రీ వినాయక స్వామికి కాయలు పండ్లు కంటే పసందైనవి ఉండ్రాళ్ళు. దేవునికి పూజలో అర్పించిన నైవేద్యాన్ని భక్తులు ప్రసాదంగా స్వీకరిస్తారు. ఉండ్రాళ్ళు సాత్విక ఆహారం. ఇందులో ఉప్పు, పులుపు, కారం వంటివి కలవవు. ఆవిరి మీద ఉడుకుతాయి. వీటిని తిన్న తర్వాత సులువుగా జీర్ణమై శరీరం లోపల సప్త ధాతువులుగా మారతాయి. ఉండ్రాళ్ళు యోగ అభ్యాసకులకు, బ్రహ్మచారులకు, విద్యార్థులకు మంచి తుష్టిని పుష్టిని కలిగిస్తాయి. యోగ అభ్యాసకులకు, విద్యార్థులకు నిష్ఠ కుదరడానికి ముందు తిష్ట కుదరాలి. ఇందుకు శరీర మూలాధారం పటిష్టంగా ఉండటం చాలా అవసరం. మనిషికి భౌతికంగా సుఖమైన ఆసనం కలగాలంటే అతని శరీర మూలాధారం బలంగా ఉండాలి. ఇందుకు భుజించే ఆహారం త్వరగా జీర్ణమై రస, రక్త, మాంస, మేధో, అస్థి, మజ్జ, శుక్ల ధాతువులుగా మారి దేహానికి తేజస్సును ఓజస్సును కలిగిస్తాయి. సాత్విక ఆహారమైన ఉండ్రాళ్ల ద్వారా మనిషి శరీరానికి శక్తి లభిస్తుంది. మానవుని మూలాధారంలో ఉన్నది గణపతి. ఈ స్వామికి ఇష్టమైనవి ఉండ్రాళ్ళు. Please like and subscribe Daivamm digital.
వినాయక చవితి పూజ ముహూర్తం. వినాయక చవితి పండుగ 2024 సెప్టెంబర్ 7వ తేదీన. మనం సుఖ సంతోషాలతో జీవించడానికి, చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా విజయం సాధించడానికి శ్రీ వినాయక స్వామి అనుగ్రహం తప్పనిసరి. శ్రీ వినాయక స్వామి పూజ వ్రత ముహూర్తం సెప్టెంబర్ 7వ తేదీ ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 28 నిమిషాల వరకు. పూజలో స్వామికి ఉండ్రాలు నివేదించి మీ కోరికలు భక్తితో విన్నవించుకోండి.